అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు annadata sukibhava పథకానికి సంబంధించి ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని అన్నారు. అర్హత ఉన్నటువంటి ప్రతి రైతును కూడా వదలకుండా వారికి మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క డబ్బులను అయితే పంపిణీ చేస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. ఇక ఇటీవల జరిగినటువంటి మనకు అసెంబ్లీ సమావేశాల్లో ఆయన దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయిస్తూ కూడా ఆయన ఆదేశాలు అయితే జారీ చేశారు. ఇక 4,500 కోట్లను కేటాయించినా కూడా మనకేంటంటే డేట్ అనేది ఫిక్స్ చేయలేదన్నమాట. ఈ డేట్ అనేది ఫిక్స్ చేయకపోవడంతో అందరూ కూడా మనకు ఈ డబ్బులు ఇస్తారా ఇవ్వరా, ఇప్పట్లో అవుతుందా కాదా అనేసి అయితే అనుకుంటూ ఉన్నారనమాట. ఇక వారందరికీ కూడా ఊరట కలిగిస్తూ ఆయన ఏం చేశారంటే మనకు ఈ నెల మరొకసారి అంటే నెలకు 2 సార్లు కేబినెట్ మీటింగ్లు ఉంటాయని, ఇక ఈ కేబినెట్ మీటింగుల్లో కీలకమైన పథకాలకు ఆమోదాలు తెలుపుతూ ఉంటామని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఏ తేదీన కేబినెట్ మీటింగ్ ఉండబోతోంది, ఈ కేబినెట్ మీటింగ్లో మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏం నిర్ణయం తీసుకోబోతున్నారు రైతులకు సంబంధించి, ఇంతకీ annadata sukibhava పథకానికి సంబంధించిన తొలి విడత నిధులు ఎప్పటి నుంచి వేస్తున్నారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి ఈ వీడియో లింక్ అనేది వాట్సప్, ఫేస్బుక్ ద్వారా మీ బంధువులకు, స్నేహితులకు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి వీలుగా ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవాలి అని నేను కూడా కోరుకుంటున్నాను మన ఛానల్ తరపున. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పారు విడతల వారీగా. ఇక ఇందులో రాష్ట్ర ప్రభుత్వ వాటా కింద 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వ వాటా కింద 6,000 రూపాయలు, మొత్తం కలుపుకుని 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామన్నారు. ఇందులో మామూలు భూ యజమాని రైతులకు, అలాగే కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి రైతులకు, దేవాదాయ భూములు సాగు చేసేటువంటి రైతులకు కూడా ఈ యొక్క నిధులైతే విడుదల చేస్తామని ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఇందులో భాగంగానే ఇటీవల మనకు బడ్జెట్ సమావేశాలు అయితే జరిగాయి. అంటే గతంలో మనకు ఓటాన్ అకౌంట్ బడ్జెట్ మాత్రమే ఉండేది. ఇక వచ్చే అంటే ఈ ఆర్థిక సంవత్సరం వచ్చే మార్చి నెలతో ముగుస్తుంది కాబట్టి ఈ యొక్క మార్చిలోపు మనకు మార్చి 31 లోపు ఏంటంటే రైతులకు ఆయన డబ్బులు వేసే విధంగా కూడా బడ్జెట్ని అయితే రూపొందించడం జరిగింది. అంటే దాదాపు 4500 కోట్ల రూపాయలనైతే ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు కేటాయించడం జరిగింది. ఇక ఆయన కేటాయించారు కానీ మనకు నిధుల విడుదలకు ఆయన ఆమోదం అయితే తెలపలేదన్నమాట. ఇక నిధుల విడుదలకు ఆమోదం తెలపకపోవడంతో ఏంటంటే ఇబ్బంది పడ్డారనమాట. రైతులంతా కూడా ఈ డేట్ అనేది లేకపోవడంతో ఇబ్బంది పడ్డారు. ఇక ఎట్టకేలకు మనకు డేట్ అనేది ఫిక్స్ చేయడానికి మరొక కేబినెట్ మీటింగ్ అయితే కండక్ట్ చేయబోతూ ఉన్నారు. అంటే ఈ నెల మొన్న ఒక కేబినెట్ మీటింగ్ జరిగింది. ఆ కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క annadata sukibhava పథకం కోసం చర్చించినా కూడా డేట్ అనేది విడుదల చేయలేదు. ఇప్పుడు మళ్ళీ కూడా ఈ నెల 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరుగుతున్నటువంటి ఈ కేబినెట్ మీటింగ్లో మరొకసారి ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాల నిధులకు మళ్ళీ కూడా చర్చించే అవకాశం అయితే ఉంది. ఇక చర్చించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క నిధులైతే విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ తొలి విడత నిధులకు ఆమోదం తెలపబోతోంది 19వ తారీఖున. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఏంటంటే అనేక కారణాల వల్ల, చిన్న చిన్న కారణాల వల్ల ఈ యొక్క ప్రభుత్వం అందించేటువంటి ఈ యొక్క పథకాలకు దూరం అవుతున్నారని ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా తడిసిన ధాన్యాన్ని కూడా, అంటే ఈ పెంగల్ తుఫాన్ రావడం జరిగింది. ఈ పెంగల్ తుఫాన్ వల్ల ఏంటంటే చాలామంది రైతులైతే నష్టపోవడం జరిగింది. ఇక అటువంటి రైతులందరినీ కూడా గుర్తించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్ని జిల్లాల కలెక్టర్లకు కూడా తడిసిన మొలకెత్తిన ధాన్యాన్ని కూడా కొనమని, క్షేత్రస్థాయిలో పర్యటించి రైతుల నుంచి ధాన్యాన్ని కొనుగోలు చేయాలని కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు కలెక్టర్లను అయితే ఆదేశించడం జరిగింది. ఇక రైతుల నుంచి సేకరించినటువంటి ధాన్యానికి కేవలం 24 గంటలు లేదా 48 గంటల లోపుగానే రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క ధాన్య సేకరణ నిధులు జమ చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే చెప్పారు. ఇక గతంలో కూడా మనకు ఆయన చెప్పడం అయితే జరిగింది, కేవలం వాట్సాప్ ద్వారానే మీరు ప్రభుత్వానికి ధాన్యాన్ని అమ్ముకోవచ్చని కూడా తెలిపారన్నమాట. ఇక ఆయన చెప్పినట్లుగానే రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరికీ కూడా కేవలం 24 గంటలు లేదా 48 గంటల్లోనే ఈ ధాన్య సేకరణ డబ్బులను అయితే విడుదల చేస్తున్నారు. ఇదే విధంగా ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేస్తాం, ఎటువంటి ఇబ్బంది లేకుండా ముందుకెళ్తాం, రైతులకు మేలు జరిగే విధంగానే కూడా మన ప్రభుత్వం అయితే ముందుకెళ్తుందని కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేశారు. ఇక మొన్నటి రోజున మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు మాట్లాడుతూ రైతులందరికీ కూడా ఇచ్చినటువంటి హామీకి కట్టుబడి ఉన్నాం, దాదాపు 4500 కోట్ల రూపాయలనైతే విడుదల చేశాం. ఇక ఆ డబ్బులను తొలి విడత కింద రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తామని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. కాబట్టి రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకునే వారుంటే దరఖాస్తు చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారైతే తప్పకుండా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇలా అన్ని రకాలుగా మీరు రెడీగా ఉన్నట్లయితే ప్రభుత్వం ఈ నెల 19వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ యొక్క annadata sukibhava పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి డబ్బులను విడుదల చేయడానికి డేట్ అనేది ఫిక్స్ చేసి తర్వాత మీకు డబ్బులు అయితే విడుదలవుతాయని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేక పథకాల ద్వారా మేలు చేయబోతున్నారు. అనేక పథకాల ద్వారా డబ్బులను కూడా విడుదల చేస్తున్నట్లు ఆయన ప్రకటించడం జరిగింది. ఇలాంటి పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండాలి అంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు తప్పకుండా మీ ఫోన్లోనే మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉండండి. మరింత సమాచారం మీకు అందిస్తూ ఉంటాను.